మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడును. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
మన బాడీలో main important, most active and powerful joint ఏదైనా ఉంటే అది మోకాలండి, నీ జాయింట్ అంటాము. ఇది హింజ్ టైప్ ఆఫ్ జాయింట్. ఇది దీనిలో మనం ఈ హింజ్ టైప్ ఆఫ్ మూమెంట్లో మన బాడీ పైన, మన బాడీలో ఉండే 80% ఆఫ్ వెయిట్ని ఈ హింజ్ టైప్ ఆఫ్ జాయింట్ మనకు హెల్ప్ చేస్తుంది. సో ప్రాక్టికల్గా మనం ఈ మధ్యకాలంలో మోకాల ఆపరేషన్లు, మోకాలకి ఇంజెక్షన్లు, మోకాలకు ఆ ట్రీట్మెంట్, మోకాలకి ఈ ట్రీట్మెంట్, సర్జరీస్ అవసరం లేదు, సర్జరీ చేసుకోవచ్చు, ఇలాంటి ఎన్నో కన్ఫ్యూజన్ మనకు సొసైటీలో సోషల్ మీడియా ద్వారా, యూట్యూబ్ ద్వారా చెప్తున్నారు. వీటన్నిటికన్నా ఎక్కువగా కన్ఫ్యూజనే క్రియేట్ అవుతుంది ప్రజల్లో. అసలు మోకాలు నొప్పి వస్తే ఏం చేయాలి, అసలు మోకాలు నొప్పి ఎందుకు వస్తుంది? మోకాలు నొప్పి కొంతమంది పిల్లల్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్ వలన రావచ్చు, జువెనైల్, అది పుట్టుకతోటి తల్లిదండ్రుల నుంచి వచ్చే కీలవాతం ద్వారా రావచ్చు, లేదంటే చిన్నప్పుడు వాళ్ళకి సెప్టిక్ ఆర్థరైటిస్ అనే మోకాలు లోపల జాయింట్ చెడిపోవడం వల్ల రావచ్చు, లేకపోతే ట్రివియల్ ఇంజరీస్ కానీ మేజర్ యాక్సిడెంట్స్లలో కూడా ఈ మోకాలు పొరలు దెబ్బతిని ఫ్రాక్చర్స్ అవడం కానీ లిగమెంట్స్ దెబ్బతినడం వల్ల మనకు రావచ్చు. మిడిల్ ఏజ్లో స్పోర్ట్స్ ఇంజరీస్ వలన కానీ, లేకపోతే ఆర్థరైటిస్ అంటే ట్యూబర్క్యులోస్ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే మనకు ఎనీ కీలవాతంలో ఆ స్పెసిఫిక్ మోకాలు దెబ్బతింటే రావచ్చు. అంతేకాకుండా ట్రామా వలన, ఫ్రాక్చర్స్ వలన, ఏసీఎల్ ఇంజరీస్ అని ఈ యొక్క జాయింట్లో ఉండే పొరల వలన రావచ్చు, లిగమెంట్స్ వలన రావచ్చు. అంతేకాకుండా మనకు డీజనరేటివ్ ఆస్టియోఆర్థరైటిస్ అంటే మనకి యాక్సిడెంట్స్ వల్ల పొరలు దెబ్బతిండమా, లేకపోతే వేరెంటియర్ వలన ఏదైనా మనం ఒక వస్తువు అంటే ఒక మెషిన్లో ఉండే బేరింగ్ అరిగిందంటే దాని యొక్క యాక్టివిటీ ఎన్ని సంవత్సరాలు పనిచేసింది, తద్వారా మనకు వేరెంటియర్ అంటూ ఉంటుంది, అరుగుదల ఉంటుంది. అలాగే మనం బాడీలో కూడా చాలా జాయింట్స్ ఒక 15, 20, 30, 50 సంవత్సరాల వరకు హ్యాపీగా ఉన్న కొన్ని కారణాల వలన పొరలు దెబ్బతినడము, లేదంటే వాటి యొక్క క్రమంగా రెగ్యులర్గా జరిగే యాక్టివిటీ వలన మనకు ఫ్రిక్షన్ ఏర్పడి, ఫ్రిక్షన్లో వేరెంటియర్ ఏర్పడి ఈ మోకాల్లో లోపల ఉండే ఈ మెత్తటి పొరలు ఉంటాయి. వీటిని మెనిస్కస్ అంటాము, కార్టిలేజ్ అంటాము. ఈ కార్టిలేజ్ ఈ ఎముకకు అటాచ్డ్ ఒక 2 to 3 mm ఉంటుంది. ఈ కార్టిలేజ్ కానీ ఈ మెనిస్కస్ కానీ ఎప్పుడైతే మన 70-80% బరువు పడుతుందో తద్వారా మనకు అరిగే ఆస్కారం ఉంటుంది. అరిగినప్పుడు అది స్టేజ్ 1, 2, 3, 4లో అరుగుతూ ఉంటుంది. స్టేజ్ 1 అంటే 25%, స్టేజ్ 2 అంటే 50%, స్టేజ్ 3 అంటే 70%, స్టేజ్ 4 అంటే 100%. సో స్టేజ్ 1లో మనకి ఏం తెలుస్తుంది, మోకాల్లో నొప్పి మొదలవుతుంది. నొప్పితో పాటు కొంత ఎర్రబడ్డం, కొంత స్టిఫ్నెస్ రావడం, కొంత మూమెంట్ పెయిన్ఫుల్గా ఉండటం, కొంత వాపు రావడం, ఇట్లాంటివి మనకు కనబడతాయి. సో స్టేజ్ 1లో మనం యూజువల్గా ఇవి ఎలా తెలుసుకుంటాము, క్లినికల్ డయాగ్నోసిస్తో పాటు మనం హిస్టరీ తీసుకోవాలి. హిస్టరీతో పాటు మనం కొన్ని రక్త పరీక్షలు చేసి ఆ ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ కారణం ఏంటనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి తోడు మనం వారికి ఒక ఎక్స్రే తీసినప్పుడు ఎక్స్రేలో జాయింట్ స్పేస్ తగ్గిందంటే ఈ మెత్తటి పొరలు ఏవైతే ఉంటే అవి అరగటం వల్ల మనకు గట్టి ఎముకల మధ్యలో స్పేస్ తగ్గే ఆస్కారం ఉంటుంది. సో అది స్టేజ్ 1, 2, 3, 4ని కూడా డిటర్మైన్ చేస్తుంది. అంటే స్టేజ్ 1 అంటే ఓన్లీ 25% అరుగుతాయి, అంటే 2 to 3 mm అరుగుతాయి. స్టేజ్ 4లో టోటల్గా పొరలు అరిగిపోయి ఎముక ఒకదానికొకటి రాసుకుంటూ ఉంటుంది. సో ఇలా మనం ఈ రెండు పొజిషన్స్ని అసెస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇలా మనం స్టేజ్ 1, 2, 3, 4 అసెస్ చేసుకున్న తర్వాత మనము ఇందులో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మోకాళ్ళ నొప్పి మొదలైతే నడవచ్చా వద్దా? చాలామంది కంప్లైంట్ ఒకటే ఉంటుంది, నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, వేరే సమస్యలు ఉన్నాయి, నేను నడవాలి, నేను రన్నింగ్ చేయాలి, నేను ఎక్సర్సైజ్ చేయాలి, అప్పుడే నా బరువు తగ్గుద్ది, నాకు బీపీ షుగర్ కంట్రోల్ అవుతుంది, నాకు డాక్టర్ గారు చెప్పారు నన్ను నడవమని చెప్పారు, మీరు నడవద్దు అంటున్నారు. ఎస్, సో నేను ఎందుకు నడవద్దు అంటున్నాను? దాని అర్థం మనం డిటర్మైన్ చేసుకున్న ఇష్యూ ప్రకారం వేర్ అండ్ టియర్ రోజుకు పెరుగుతుంది జాయింట్లో అంటే దాని అర్థం మనం వెయిట్ బేరింగ్. ఇప్పుడు మనము ఒక మోటార్ సైకిల్ మీద ఇద్దరు కూర్చోవాల్సింది ముగ్గురిని కూర్చోబెట్టి ఆ మోటార్ సైకిల్ని నడిపిస్తే అది దాని యొక్క బేరింగ్లు 5 నుంచి 10 సంవత్సరాలు వచ్చేది 2 నుంచి 3 సంవత్సరాల్లో అరిగిపోయే ఆస్కారం ఉంటుంది. సో జస్ట్ ఇమాజిన్, మన బరువు కూడా 60 కిలోలు ఉండాల్సింది 80 నుంచి 100 కిలోలు ఉంటే ఎప్పుడైతే ఈ రెండు మోకాళ్ళు అరుగుతాయో, అరుగుడు మొదలవుతుందో, మనం నడక చేయటం వల్ల మనకు ఈ నడుచోటం వల్ల మన బరువు 80 కిలోల బరువు అండ్ ఒబెసిటీ బరువు కూడా ఈ ఎముకల లోపల మీద పడ్డప్పుడు నడిచినప్పుడు వెయిట్ బేరింగ్ డీజనరేటివ్ యాక్టివిటీ పెరుగుద్ది, అంటే వేర్ అండ్ టియర్ పెరుగుతుంది. సో అదే సైక్లింగ్ అనుకోండి, నాన్ వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజ్ అంటాం. సైకిల్ మీద కూర్చొని రెండు మోకాళ్ళు ఆర్ స్విమ్మింగ్లో రెండు మోకాళ్ళు ఇలా ఆడించినప్పుడు ఈ 80% బరువు ఈ మోకాళ్ళ మీద పడదు. నిలబడ్డప్పుడు నడిచినప్పుడు పడుతుంది, కానీ కూర్చున్నప్పుడు ఇలా కాళ్ళు ఆడించినప్పుడు పడదు. సో జస్ట్ ఇమాజిన్, జీరో వెయిట్లో ఎక్సర్సైజ్ చేసి మోకాలు చుట్టూ ఉండే కండరాలు బలోపేతం చేసి మోకాళ్ళ మీద బరువు తగ్గించుకునేది మంచి ఉపాయమా, లేకపోతే పూర్తిగా మోకాళ్ళ మీద నీ 80% బరువు వేసి నడవటం వల్ల మోకాలు చిప్పలు ఎక్కువగా అరిగిపోతాయి. సో ఈ రెండింటి మీద మీకు అర్థం చేసుకొని వీలైనంత వరకు సైక్లింగ్ కానీ స్విమ్మింగ్ కానీ the best exercise, or aerobic exercises, floor exercises చేయండి. దానివల్ల కూడా మీకు మోకాళ్ళ లోపల అరగడం తక్కువ అవుతుంది. అదే నడిచి బరువు వేస్తే మాత్రం తప్పకుండా మనకు ఈ మోకాలు పొరలు ఇంకెక్కువగా డ్యామేజ్ అవుతాయి, ఎర్లీగా ఆపరేషన్ పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాకింగ్ ప్లీజ్ అవాయిడ్ చేయండి, సైక్లింగ్ స్విమ్మింగ్ చేయండి. మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు దయచేసి ఇవి చేయకండి. రెండోది, ఈ మధ్యకాలంలో చాలా మంది చెప్తున్నారు మోకాలు ఇంజెక్షన్ ఇచ్చేస్తే ఆపరేషన్ అవసరం లేదు. ఇది రాంగ్ స్టేట్మెంట్ అండి. చాలా మంది లోకల్ డాక్టర్స్ పబ్లిసిటీ చేసుకుంటున్నారు, లక్షల కొద్ది డబ్బులు తీసుకొని పనికిరాని ఇంజెక్షన్ చేస్తున్నారు. నేను ఇంజెక్షన్స్ వేసుకోవడం తప్పు అని అట్లే, అది కేవలం 1 to 2 స్టేజ్లో తీసుకుంటూ కొంత మేరకు మీకు సాయం చేయొచ్చు, కానీ అది 100% సాయం చేయదు. కానీ ఏదైతే మోకాలు 3-4% 3-4 స్టేజ్ వరకు డ్యామేజ్ అయిందో, అరిగిపోయిందో, వాటికి తప్పనిసరి పరిస్థితి సర్జరీయే. ఈ యొక్క ఇంజెక్షన్స్ ఎట్టి పరిస్థితుల్లో సహాయం చెయ్యవు. అనవసరంగా లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఈ పిఆర్పి ఇంజెక్షన్స్ వేయించుకోకండి. మీకు సర్జరీ అవసరం పడితే ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీలో చాలా ప్రాజెక్ట్స్లలో 90,000కు 1,00,000 రూపాయల్లోనే ఆపరేషన్ చేస్తున్నారు. అన్నెసర్లీ ఇంజెక్షన్స్ చేసుకొని అనవసరంగా టైం వృధా, మీకు ఫలితం ఉండదు, మళ్ళీ సర్జరీ కూడా తప్పనిసరి లీడ్ అవుతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి.